Return of the demon Bal Hanuman.
Hey! Oh! Ah, hey!
Hey!
Ooh! Yeah! Oh! Hey! Oh! Ah!
ఎక్కడ ఎక్కడికి వెళ్ళిపోయాడు?
రే లాకెటు, ఈరోజు నాకు పాట పాడాలని చాలా ఆశగా ఉంది. ఓహోయ్!
ఆశగా ఉంటే మనసులో పాట పాడుకో రాకెట్టు. నువ్వు అందరికీ పాడి వినిపించాలనుకోకోకే. అన్నిటికీ తొందరే.
Just chill, chill, just chill. అరే చిల్, చిల్, అరే chill. Yo, dude, I am the rock star.
ఒరే రాక్ స్టారు అంటే బండ నక్షత్రం, కాస్త నువ్వు సైలెంట్గా ఉండురా బాబు.
బండ నక్షత్రం?
రాక్ అంటే పెద్ద బండే కదా, ఇంకా స్టార్ అంటే నక్షత్రం. అర్థమైందా తమరికి?
అరే, let swing, swing, let swing. Let swing, swing, let swing.
జై హనుమాన్. ఒరే ఇడియట్ మిత్రమా, నీకు ఒక విషయం తెలుసా? మన దేవుడు బాల హనుమాన్ కేవలం పవర్ఫుల్ మాత్రమే కాదు, ఆయన చాలా పెద్ద మ్యూజిషియన్.
పవరా? పవర్కి మ్యూజిక్కి సంబంధమా? ఓహో, అయితే పవర్ అండ్ రాకింగ్ మ్యూజికల్ పర్ఫార్మెన్సా?
Powerful Bala Hanuman rocking star మాత్రం కాదు, ఒక స్వీట్ మెలోడీ కూడా. అంటే అద్భుతమైన సంగీతాన్ని కూడా మనకిచ్చారు.
అదెలా dude? I mean how how how?
ఒక్క నిమిషం. నాన్నగారు చెప్పేవారు, సారీ సారీ నాన్నగారు చెప్పేవారు, బాల హనుమాన్ తను చేసే ప్రతి పనిని ఎంతో జాగ్రత్తగాను శ్రద్ధగాను చేస్తారంట. అందుకే మన హనుమాన్కి చాలా గొప్ప పేరు కూడా వచ్చింది.
Wow, that's great. నాకు మ్యూజిక్ అంటే ఈయనలానే ఇష్టం. నాకు తెలిసి నా కుటుంబంలో గ్రేట్ మ్యూజిషియన్ ఎవరో ఉన్నారని నేను అనుకుంటున్నాను. కానీ నీకెందుకు నా పాట అసలు నచ్చడం లేదో నాకు తెలియట్లేదే.
అరే, మీ గురించి నాకు తెలియదు, కానీ మా కుటుంబంలో మాత్రం యువరాజు గారు ఖచ్చితంగా తన చిన్న వయసులో సంగీతం నేర్చుకుని ఉండుంటారు.
వావ్, ఏమంటున్నావురా నువ్వు? సంగీతమా? అది నీ కుటుంబంలోనా? నాకు కాస్త చిన్నరాజు గారి గురించి చెప్తావా? చెప్పు, చెప్పరా.
ఓ, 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 ఓకే ఓకే, నీ కాన్ఫిడెన్స్ని బూస్ట్ చేయడానికి తప్పకుండా చెప్తాను, వింటావా?
నమస్కారం గురుదేవా, నాకు మీతో ఒక పని ఉంది.
అరే చిన్నరాజా, మీరా? మీరు ఇక్కడేం చేస్తున్నారు? అదీ కాకుండా నా నుండి మీకు ఎలాంటి సాయం కావాలి?
గురుగారు, నేను విన్నాను మీరు సంగీతంలో చాలా పెద్ద జ్ఞాని అంట కదా. అందువలన మీరు నాకు సంగీతాన్ని నేర్పించమని కోరుకుంటున్నాను. నేను కూడా మీలాగా సంగీత జ్ఞాని అవటానికి నన్ను ఆశీర్వదించండి.
చిన్నరాజా, సంగీతంలో మీరు ఇప్పటికే మహాజ్ఞాని. అలాంటిది మీకిప్పుడు నా ఆశీర్వాదం ఎందుకు?
గురుగారు,
కానీ మీరు ఇంతలా నన్ను అడుగుతున్నారు కాబట్టి మీకు సంగీతంలో ఉన్న ఆసక్తి నాకు తెలియడానికి మీ సంగీతాన్ని నేను వినాలనుకుంటున్నాను.
ఆ ఆ చాలా కృతజ్ఞతలు గురుదేవా, నేను ఇప్పుడే పాడతాను.
మొదలు పెట్టండి.
जय hanuman जय श्री राम, जय बजरंगी जय श्री राम, जय hanuman जय श्री राम, जय बजरंगी जय श्री राम, जय hanuman जय श्री राम, जय बजरंगी जय श्री राम. जय hanuman जय श्री राम, जय बजरंगी जय श्री राम, जय hanuman जय श्री राम, जय बजरंगी जय श्री राम. हो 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 हो.
जय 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 हनुमान, जय सिया राम जय हनुमान, जय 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 हनुमान, जय सिया राम जय हनुमान, जय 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 हनुमान, जय सिया राम जय हनुमान।
ఆహాహాహా, ఎంతటి తీయటి సంగీతం! చిన్నరాజా, మీరు నిజంగానే కమ్మటి సంగీతాన్ని అందిస్తున్నారు. ఇక మీరు మీ పాటని ఆపేయొచ్చు, లేదంటే మీ సంగీతానికి నేను మైమరిచిపోతాను.
<laughs> ఆలోచించండి గురుదేవా.
ఇందులో ఆలోచించడానికి ఏముంది? మీకు నాకంటే సంగీతంలో ఎక్కువ జ్ఞానం ఉంది. అలాంటప్పుడు
అదంతా వదలండి, మీరు నన్ను ఆశీర్వదించండి.
అలాగే అలాగే, నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. మీరు నాకన్నా గొప్ప సంగీత జ్ఞాని అయిపోతారు. కానీ ఇప్పటికే మీరు సంగీత జ్ఞాని. ఇక నేను సెలవు తీసుకుంటాను.
గురువుగారు, మీరు వెళ్ళాలంటే వెళ్ళిపోండి, కానీ మీ సంగీతంతో కలిసి ఉన్న ఒక రహస్యం నాకు బాగా తెలుసు. అది అనేకంగా మీకు కూడా తెలియదనుకుంటా.
అరే చిన్నరాజా, అంతటి రహస్యం ఏముంది? అది నాకు తెలియకుండానా? అదేంటో కాస్త చెప్తారా? నాకు అవతల ముఖ్యమైన పనుంది.
ఇప్పుడు వద్దు, వదిలేయండి గురుగారు. దానిని ఇంకొకసారి చెప్తాను. ఇప్పుడు మీరు బయలుదేరండి. మీరు వేరే తొందరగా వెళ్ళాలని చెప్పారు కదా నాతో.
చిన్నరాజా, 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 ఆగండి! చిన్నరాజా ఆగండి! దయచేసి అదేంటో చెప్పండి. చిన్నరాజా, నన్ను ఇలా పరిగెత్తించకండి. చిన్నరాజా ఆగండి. నా వల్ల కావడం లేదు, నేను అలిసిపోయాను.
నేను మీ దగ్గర దీనినే చెప్పాలి అనుకున్నాను. మీరు వదిలే ఈ ఊపిరిలో కూడా సంగీతం బయటపడుతుంది. చూడండి, మీరు ఇలా ఊపిరి పీల్చేటప్పుడు ఎంత అందంగా సంగీతం బయటికి వస్తుందో. ఇదే మీ సంగీతం యొక్క రహస్యం. ఇది మీకు కూడా తెలియదు గురువుగారు.
పాడండి పాడండి.
చిన్న రాజా, మీరు చాలా గొప్పవారు. నాలో ఇంతటి సంగీత ప్రతిభ ఉందని ఇన్ని రోజులుగా నాకే తెలీదు. మీకు చాలా చాలా ధన్యవాదములు. శ్వాస నుండి వచ్చే సంగీతాన్ని అర్థం చేసుకునే అతి గొప్ప సంగీత జ్ఞాని మీరు.
అలా అద్భుతమైన సంగీతాన్ని అర్థం చేసుకోగలిగిన వారే యువరాజు గారు. బహుశా అందుకే ఏమో నాలో కూడా కొంచెం సంగీత జ్ఞానం ఉంది. ఏమంటావ్, అంతేగా?
లాకెట్, thank you bro, నాకు మీ చిన్న రాజుగారి లైట్నింగ్ స్టోరీ చెప్పినందుకు.
పర్వాలేదురా.
hanuman, నా తరపున మీకు కోటాద కోటి నమస్కారాలు. హే, రా దండం పెట్టుకో.
నేను కూడా దండం పెట్టుకుంటాను. జై hanuman.
జై hanuman, జై బజరంగ్ బలి.
Return of the demon Bal Hanuman. Return of the demon Bal Hanuman.